పట్టు శారీస్ పార్ట్ 2 వీడియో అండి. ఆల్రెడీ మనం పార్ట్ 1 వీడియో పోస్ట్ చేసాము. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. మనకి 1799లో అబోవ్ 5000 శారీస్ ఎలా ఉంటాయో అలా ఉంటుందండి క్వాలిటీ. ఆల్రెడీ మన పేజ్లో నెంబర్ ఆఫ్ రివ్యూస్ అవైలబుల్ ఉన్నాయి and n number of videos కూడా పోస్ట్ చేసాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ క్వాలిటీ వైజ్ అయితే నో ఇష్యూస్ అండి. ప్రైస్ ఓన్లీ 1799 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు న్యూ డిజైన్స్ కూడా యాడ్ చేసాము. మంచి colour combinations and designs available ఉన్నాయి. సో నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సిఓడి ప్రైస్ అయితే మీకు 1899 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడిలో తీసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా 50% ఆఫ్ అడ్వాన్స్ పేమెంట్ ముందే చేయాలి. కలర్ కాంబినేషన్స్ అన్ని నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. పిక్చర్స్ కోసం వెయిట్ చేస్తే మీరు శారీస్ మిస్ అయిపోతారు. మీరు ఒకటికి రెండు సార్లు వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కాల్స్ అవాయిడ్ చేయండి. మీరు వాట్సాప్ చేసి ఖచ్చితంగా కొంచెం డిలే అయినా కూడా వాట్సాప్లో రిప్లై చేస్తాము. All over India delivery facility available ఉంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ మీకు దొరకదండి. సో మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి చాలా డేస్ టైం పడుతుంది ఈ సారీ. సో అందుకే నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ శారీస్ మనము సింగిల్ కలర్లో మోర్ దెన్ 500 శారీస్ సేల్ చేసామండి. కేవలం 1799లో ఇంత గ్రాండ్ అండ్ రిచ్ లుక్ ఉన్న శారీస్ వస్తున్నాయి. అండ్ చాలామంది కస్టమర్స్ మనకు రివ్యూస్ వేర్ చేసి మరి రివ్యూస్ ఇస్తున్నారు. అండ్ వీటికి ఒక cut work lace pair up చేస్తే చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి అండి శారీస్. రియల్లీ మీరు ఒకసారి మన రివ్యూస్ కూడా చెక్ చేసుకోండి. నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్.